Super star Krishna గారికి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలన్న సంగతి తెలిసిందే. అమ్మాయిల్లో Manjula ghattamaneni గారు అందరికీ సుపరిచితమే. పలు సినిమాల్లో యాక్ట్ చేశారు. అలాగే ప్రొడ్యూసర్గా కూడా మంచి సక్సెస్ అందుకున్నారు. ఏం మాయ చేసావే సినిమా ఆమె కెరియర్లో ప్రొడ్యూసర్గా బ్లాక్ బాస్టర్ ఇచ్చిన సినిమా అని చెప్పాలి. మంజుల గారి భర్త పేరు స్వరూప్. ఆయన యాక్టర్గా చాలా సినిమాలలో మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు స్వరూప్ గారు. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు జాన్వి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మంజుల గారు తన ఫ్యామిలీ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. కానీ పాప జాన్వికి సంబంధించిన ఫొటోస్ని మాత్రం పెద్దగా షేర్ చేయలేదు. అయితే ఈ అక్టోబర్ 29న జాన్వి తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటోంది. కూతురికి బర్త్డే విషెస్ని తెలియజేస్తూ కొన్ని అడారబుల్ ఫొటోస్ని షేర్ చేసిన ఆమె ఒక గుడ్ న్యూస్తో సర్ప్రైజ్ ఇచ్చారు. మా చిన్ని పాప ఎదిగింది, తన ఓన్ లైట్లో అడుగు పెట్టడానికి రెడీ అయింది అంటూ త్వరలోనే తన కూతురు ఇండస్ట్రీలో హీరోయిన్గా రాబోతోందని వెల్లడించారు. ఫోటోషూట్లోని ఫొటోస్ని కూడా షేర్ చేసుకున్నారు. కృష్ణ గారి ఫ్యామిలీలో ఈ జనరేషన్లో ఇప్పటికే సుధీర్ బాబు ఇద్దరు కొడుకులు, మహేష్ బాబు కొడుకు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేయగా ఇప్పుడు జాన్వి హీరోయిన్గా వస్తుండడంతో ఘట్టమనేని ఫ్యాన్స్ అందరూ ఆమెకి బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.